హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నామండి. కార్తీక మాసం కదండి, మాకు ఇక్కడ ఉన్న పెద్ద కాకాని గుడికి అయితే మేమైతే వెళ్తున్నామండి. గుడికి అయితే వచ్చేసేసాం. మేము ఇక్కడైతే పొంగల్ పెట్టుకుంటాం ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో. అయితే మేము పొంగల్ అనేది గుళ్ళో లోపల పెట్టమండి. గుడి ముందర రామాలయం గుడి అని ఉండిద్దండి. ఆ గుడిలో ఫస్ట్ నుంచి కూడా, అంటే మా పెళ్ళైన కాడి నుంచి కూడా ఆ గుడిలోనే మేము పొంగల్ చేసేసుకుంటాం. అక్కడ చాలా మంది వస్తారండి పొంగల్ చేస్తాక మట్టుకి. మాకు ఫస్ట్ నుంచి అక్కడే అలవాటు అయింది కాబట్టి మేము ఆడే పెట్టేసేసుకుంటున్నామండి. అయితే ఇక్కడ ఇంటికాడ నుంచే పాలు, బియ్యము, పొంగల్, బెల్లం అన్నీ చేసుకొని వెళ్తాము. ఇక్కడ నుంచే నల్లగొట్టుకుని బెల్లం కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే అక్కడ మనకు అన్నీ అనుకూలంగా ఉండవు కదండి. ఇక ఇలా అయితే ముందర రామయ్య వచ్చి రామయ్యని దర్శనం చేసేసేసుకొని ఇక మేమైతే పొంగల్ చేసుకున్నామండి. ఇక మొదలు పెట్టేసేసుకున్నామండి. చాలా మంది వస్తారండి అసలు ఇక్కడికి మట్టికి. చాలా మంది వచ్చి చేసుకొని గుళ్ళోకి వెళ్తారండి. గుళ్ళో లోపల కూడా చేస్తారండి. ఇదివరకేమో కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు, ఇప్పుడేమో మనకు కట్టెల పొయ్యిలు అనేది పెద్ద లేదు, తీసేసారు కదండి, గ్యాస్ పొయ్యిలే కదా. ఇక్కడ మటుకు మేము చేసిన కనుకంటే ఫస్ట్ నుంచి కూడా గ్యాస్ పొయ్యిలేనండి. ఇక అందరూ ఒక్కొక్కళ్ళు వచ్చి చేసుకుంటా ఉంటారు. కానీ అలా అందరూ చేసుకుంటుంటే సరదాగా భలే ఉండిద్దండి. ఇక నేనైతే పొంగల్ చేసేసేసుకున్నాను. పొంగల్ చేసినాక దర్శనానికి అయితే మేము వెళ్తున్నామండి. అసలు జనం ఉన్నారండి, అసలు మామూలుగా లేరు, అసలు ఎంతమంది ఉన్నారు. అయితే మా వారు నేనే వెళ్ళాము. బండి మీద వెళ్తానా, నలుగురు వెళ్ళలేకపోయాము. మా పాప బాబు రాలేదు. వాళ్ళు నెక్స్ట్ వారం మేము వెళ్తాములే అనుకున్నారు. ఇక అంటే మేము పొంగల్ చేసేసుకొని అక్కడ 360 ఒత్తులు వెలిగించుకొని వస్తాం. ప్రతి సంవత్సరం కూడా మాకు అది ఆనవాయితీ ఉందండి. ఇంక ఇలా పొంగల్ చేసుకున్నాం. మా వారైతే పొంగల్ తల మీద పెట్టేసుకున్నారు. ఆడ ఒక చెంప చేశాడండి, పొంగల్ తప్పాలు వదిలేశాడు. ఆడబడిద్ది నాకు భయం వేసిందండి. ఇదండి కీ దర్శనం అండి. ఇప్పుడు కీ దర్శనంలో మనకి అక్కడికి వెళ్ళంగానే వేడి వేడి పాలు ఇస్తున్నారండి. మా వారు నేను తీసుకుంటున్నాను అన్నారు. సరే తీసుకోమన్నాను. అలా అందరు తీసుకొని తాగుతున్నారండి. దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఎంతసేపు పట్టింది అనుకుంటున్నారండి దర్శనం మటుకి. కీ మటుకు చాలా దూరాన్ని ఉంది. ఇంకా ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ ఏంటంటే మన పొంగల్ చేసేసుకొని సోమవారం దర్శనం చేసుకున్నాక ఇంకా దీపారాధన చేసుకోవాలండి. ఇదివరకు ఏమో దీపారాధన చేసుకొని సోమవారం దర్శనం చేసుకునేవాళ్ళమి. ఇప్పుడు అట్టా కాదు కండి, కీ దర్శనాలన్నీ మార్చారు కదా. ఇంకా సోమవారం దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడికి వచ్చి నేను గౌరవం పెట్టుకొని 360 ఒత్తులు అయితే వెలిగించుకున్నా. కానండి మనం ఎంత కష్టపడి వెలిగించుకుంటామో అట్ట మన పక్కకు రాగానే వాళ్ళు తీసేస్తారు. నేనేం చేస్తానంటే ముందర గబక్కన ఒత్తులు వెలిగించేసుకుంటాను. ఒత్తులు వెలిగించుకున్నాం కాసేపన్నా వెలుగుతాయి అని చిన్న ఆశ కోరిక నాకు. ఇక అయితే ఇలా పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంక నేనేం చేశాను, దీపారాధన చేసుకొని చిన్నగా నిదానంగా కాసేపన్నా ఒత్తులు వెలుగుతాయని నిదానంగా స్లోగా చేసుకున్నాను. మేము ఇలా దర్శనం చేసుకొని వచ్చినాక ఒత్తులు చాలా వరకు వెలిగినాయి. మేము పక్కకు రాగా మనం అటు పక్కకి వెళ్తాం, వాళ్ళు చూడండి తీసేస్తారు. కానీ వాళ్ళ వృత్తిధర్మం వాళ్ళని చేయాలి, అందరూ వెలిగించుకోవాలి కదా. అందుకని వాళ్ళు అలాగా తీసేస్తారు, వాళ్ళ తప్పేమి ఉండదు. మన పూజ మనం చేసుకుంటా ఉంటాము.
స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ 360 ఎత్తులు వెలిగించేసేసుకొని మళ్ళీ మేము బయట మనకు కొబ్బరికాయలు, పావు పాలు అభిషేకాలు చేస్తారండి. అటు కొబ్బరికాయ అన్ని కొట్టేసేసుకొని ఇక అన్ని దేవుళ్ళ దర్శనం చేసుకొని వచ్చి మేమేం చేసామంటే నైవేద్యంగా పొంగలను కొంచెం పులిహోర కూడా చేసుకురండి. కానీ అక్కడ మట్టుకి ఒక వింత జరిగిందండి. నా మనసు చాలా ఆనందంగా వేసిందండి. ఎందుకంటే నిజంగా అనుకోకుండా దేవుడు వరం అనేది అదే కావాలి. ఏంటంటే మేము దర్శనం చేసుకొని నందేశ్వర ఇక్కడ పొంగల్ కూడా పెట్టేసేసుకొని అక్కడ ఆంజనేయ స్వామి అందరూ ఉంటారండి. దర్శనం అయితే చేసేసేసుకొని ఇంకా మా వారు నేను దర్శనం చేసుకున్నాక ఇంకా మేము వారు అయితే ఇక్కడ అమ్మవారు బంగారపు వర్ణంతో ఉండిద్ది కదండి, ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసేసుకున్నాం. చేసుకున్నాక ఇంకా నైవేద్యం తిందామని కొంచెం పులిహారను పొంగల్ ఉంది కదండి పెట్టుకొని తింటున్నాము. అప్పుడే కొంచెం పెట్టుకున్నాము. చాలా పెద్ద వయసు వాళ్ళండి, భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. మా భర్తను మటుకు ఆయన మటుకు చూడలేదండి. ఒక ఆమె మటుకు వచ్చి ఏందమ్మా మీరు ఏం తింటున్నారు అని అడిగారు వేరే వాళ్ళని. అడుగుతుంటే నాకు చూసి పాపం తినాలనిపిస్తుందేమో కానీ పొంగల్ పెట్టేదమ్మా అంటే పొంగల్ వద్దమ్మా నాకు అన్నారు. సరే పులిహోర ఉందమ్మా తీసుకుంటారంటే తీసుకుంటామన్నమ్మా. సరే అండి పులిహోర నేను తింటున్నానండి. తింటుంటే అమ్మ ఎంగిలి చేత్తో పెట్టకూడదు తీసుకో అమ్మా అంటే మనం తినేది ఎంగిలి చేత్తో ఏముందమ్మా పెట్టమ్మా అని అందండి. అదేంది అమ్మ అట్ట అంటుందని సరే నేనేం చేశానంటే చెంచా ఉంది కదా దాంతో పెట్టేసేసాను. కాతి పెట్టినాక ఆమె తీసుకెళ్ళి ఆమె తినలేదండి. ఆమె తినకుండా వాళ్ళ వారికి అయితే ఇచ్చింది. చాలా పెద్ద వయసు చూడండి ఇద్దరు, భార్యాభర్తల ప్రేమ అంటే అదే కావాలనండి. ఎంత పెద్ద వయసు వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు చూసుకుంటాం అంటే సరే ఆ కాతి పెట్టుతుంటే ఆయన తింటుంటే అంటే పెద్ద వయసులో కదా వాళ్ళు పూజ చేసుకుంటాకు వచ్చారు, ఆకలి ఎందుకు కావాలి. ఇక కొంచెం ఇంకా కాస్త ఉంది. సరే అమ్మ కత్తి ఇంక కత్తి కూడా ఎత్తుకుని తినమ్మా అంటే అది కూడా తీసుకెళ్ళి వాళ్ళ వారికి ఇచ్చిందండి. ఆయన అది తినేసి ఆయన దాంట్లో సగము మళ్ళీ ఆమెకు వదిలిపెట్టి ఇచ్చాడండి. అసలు నా మనసుకు ఆనందం వచ్చింది. శివుడు పార్వతి సాక్షాత్తు వచ్చి నిజంగా నా ప్రసాదం తిన్నారా అని నాకు అంత ఆనందం వేసిందండి. నిజంగా అసలు నేను తినేది కూడా ఇంకా మానేసేసుకొని ఉన్న దాంట్లో వాళ్ళకి కత్తి పెట్టి చాలామంది మీకు చాలదమ్మా తినమ్మా అంది. ఏం పర్వాలేమ్మా ఎంత తింటాం ప్రసాదం అనేది కాస్తే కానీ అన్నాను. ఆ ప్రసాదం పెడితే ఆమె చక్కగా కడుపు నిండా ఆ మాట అంటే చాలా బాగుందమ్మంటే మనసుకి ఎంత ఆనందం వేసిందండి. అలాగే కాకినాడలో ఇస్కాన్ టెంపుల్ ఉంటుందండి. అసలు ఆ ఆలయం వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంటుందండి. ఆ స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. నా శివయ్య ఆశీస్సులు. మీకు ఈ వీడియో నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎంత వయసు వచ్చినా భార్యాభర్తలు అంత ప్రేమగా ఉండాలని నాకు అర్థమైందండి.